ప్రథమ నంది క్షేత్రంలోని దేవాదాయ శాఖ స్వాధీనం చేసుకున్నటువంటి వైయస్సార్ కళ్యాణ మండపానికి సెప్టెంబర్ నాలుగు బహిరంగ వేలాన్ని నిర్వహించి మూడేళ్లు అద్దెకివ్వాలని దేవాదాయ శాఖ నిర్ణయించింది. మాజీ మంత్రి శిల్పా మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు ఎలాంటి అనుమతులు లేకుండానే ప్రథమ నంది క్షేత్రం స్థలంలో పదిహేను లక్షల వ్యయంతో మాజీ సీఎం వైయస్సార్ పేరిట కళ్యాణ మండపాన్ని నిర్మించారు. రెండు వేల పది సెప్టెంబర్ రెండున కళ్యాణ మండపాన్ని నాటి సీఎం రోసయ్య ప్రారంభించారు. రూల్స్ ప్రకారం కళ్యాణ మండపాన్ని ఆలయానికి అప్పగించకుండా శిల్ప సేవ సమితి ద్వారా కళ్యాణ మండపాన్ని సొంతంగా అద్దెకిచ్చుకొని ఆదాయానికి గండి కొట్టారు. హైకోర్టుదే అనుకూలంగా తీర్పు మేరకు ఇరవై మూడు తేదీన కళ్యాణ మండపాన్ని స్వాధీనం చేసుకున్నారు. కళ్యాణ మండపానికి వైయస్సార్ పేరు మార్చి ప్రథమ నందీశ్వరుని కళ్యాణ మండపంగా పెట్టాలని నిర్ణయించారు. ఆలయ పరిధిలోని శిల్ప సేవా సమితి అక్రమంగా కట్టినటువంటి కళ్యాణ మండపాన్ని స్వాధీనం చేసుకున్నామని వచ్చే నెల వేలంపాట నిర్వహించి అద్దెకు ఇస్తామన్నారు ఈవో రామానుజన్.
నంద్యాల జిల్లా
కొంచెం గట్టిగా చెప్పండి స్వామి.
నంద్యాల జిల్లా ప్రథమనందీశ్వర స్వామి దేవస్థానంలో దేవస్థానం కళ్యాణ మండపంని శిల్పా సేవ సేవా సమితి వారు ఆక్రమించి నిర్మించిన కళ్యాణ మండపాన్ని ఇరవై మూడో తేదీ స్వాధీనం పరచుకోవడం జరిగింది. దేవాదాయ శాఖ ఆ సదరు కళ్యాణ మండపాన్ని వివాహాలు జరుపుకొనుటకు లీజుకు ఇవ్వ ఇవ్వదలుచుకున్నాము. రేపు నాలుగో తేదీ సెప్టెంబర్ నాలుగో తేదీ బహిరంగ వేలం ద్వారా కళ్యాణ మండపాన్ని మూడు సంవత్సరాలకు లీజుకు ఇస్తున్నాము. అలాగే కళ్యాణ మండపం కళ్యాణ మండపంలో జరుగు వివాహాది శుభకార్యములకు సప్లై చేసినటువంటి పాత్ర సామాన్లు, షామ్యానాలు మరియు విద్యుత్ దీపాలంకరణ, పుష్పాలంకరణ వగైరా వాటికి కూడా బహిరంగ వేలం ద్వారా వారికి హక్కులు కల్పించడం జరుగుతుంది. అది కూడా సెప్టెంబర్ నాలుగో తేదీ ఉదయం పదకొండు గంటలకు దేవస్థాన ఆవరణ వద్ద బహిరంగ వేలం ద్వారా హక్కులను ఇవ్వడం జరుగుతుంది. ఆసక్తి గల వారు ఈ వేలంలో పాల్గొని దేవస్థానం యొక్క ఆదాయానికి సహకరించాల్సిందిగా కోరుతున్నాము. అలాగే ఇంకా ఇక్కడ పలు అభివృద్ధి కార్యక్రమాలు కూడా దేవస్థానం ఆదాయం పెరిగిన తర్వాత పలు అభివృద్ధి కార్యక్రమాలు కూడా చేపట్టాలని చెప్పిన సంకల్పంతో దేవస్థానం వారు నిర్వహించడం నిర్ణయించడం జరిగింది. కావున అందరూ సహకరించాల్సిందిగా కోరుచున్నాం.
సో వేలంపాట పాల్గొన్న వాళ్ళు ఫస్ట్ ఎంత డిపాజిట్.
వేలం ఆ, కళ్యాణ మండపం కొరకు డిపాజిట్ కట్టవలసిన వారు లక్ష రూపాయలు డిపాజిట్ కట్టి వేలంలో పా పాల్గొనాలి. సప్లైర్ సామాన్లు, విద్యుత్ దీపాలంకరణ వారు చెరి వెయ్యి రూ- వెయ్యి- యాభై వేల రూపాయలు డిపాజిట్ కట్టి పాటలో పాల్గొనాలి. ఈ ఈ పాట మాత్రం మూడు సంవత్సరాల కాలం ఉంటుంది. కౌలు కాలం మూడు సంవత్సరాలు.
హలో Nandyal news ten, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా WhatsApp number nine eight four nine seven double zero eight six ఫైవ్కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా Nandyal news ten ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.